నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. మన సనాతన ధర్మంలో చెప్పిన అతి ముఖ్యమైన విషయాలలో నిత్య పూజ ప్రధానమైన విషయం. సకల శాస్త్రాలు, సమస్త ధర్మాలు ఎవరైతే నిత్య పూజ భక్తితో చేస్తారో వారిని ఆ భగవంతుడు వదలకుండా వెన్నంటే ఉంటాడని స్పష్టంగా చెప్పాయి. అందుకే ప్రతి ఒక్కరూ భక్తితో నిత్యం ఇష్టదైవానికి పూజ చేయాలి. అయితే ఇలా నిత్య పూజ చేసేటప్పుడు మనలో చాలా మందికి అనేక ధర్మ సందేహాలు వస్తూ ఉంటాయి. వాటిలో ఒకటి, పూలు లేనప్పుడు పూజ ఎలా చేయాలి? పూజలో పూలు తక్కువగా ఉంటే వాటిని తుంచి వాడుకోవచ్చా? పూలకు ప్రత్యామ్నాయం ఏమిటి వంటి వాటిని చెప్పవచ్చు. దేవుడికి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువులలో దీపారాధన ద్రవ్యాలు, పూలు, ధూపం కోసం అగరవత్తులు, హారతి ఇవ్వడానికి కర్పూరం, కొన్ని అక్షతలు, నైవేద్యం పెట్టడానికి ఏదైనా పదార్థం లేదా పళ్ళు అతి ముఖ్యమైనవిగా చెప్పవచ్చు. అయితే వీటిలో చాలా వస్తువులను ఒక్కసారిగా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటాం కాబట్టి పూజ చేసేటప్పుడు ఎటువంటి సమస్య రాదు. కానీ పువ్వులు మాత్రం ఏ రోజుకు ఆ రోజు తెచ్చుకునే వస్తువు కాబట్టి ఒక్కోసారి వాటిని తెచ్చుకోవడం మర్చిపోతుంటాం. అటువంటి సమయంలో మీ ఇంట్లో పూల మొక్కలకు కనీసం ఒక్క పువ్వు పూసినా ఆ పువ్వు తెచ్చుకుని దేవుడికి పెట్టుకుని తక్కిన పూజ అక్షతలు వేస్తూ చేసుకోవచ్చు. ఒకవేళ ఆ పువ్వు కూడా లేకపోతే ఇంట్లో పూజ చేయనటువంటి తులసి మొక్క ఉంటే వాటి దళాలను కొన్నింటిని తెచ్చుకుని వాటితో పూజించవచ్చు. అయితే తులసి ఆకులను కూడా అన్ని రోజులు కోయకూడదనే నియమం ఉండటంతో అటువంటి సమయంలో అక్షతలతోనే పూజ చేయాలి. ఇలా పూజ చేసేటప్పుడు తక్కువ పూలున్నాయి కదా అని వాటిని త్రుంచి రెక్కలను వేసే ప్రయత్నం అస్సలు చేయకూడదు. అలా చేయడం వల్ల పుణ్యం మాట అటుంచి పాపం ఎదురయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే నేడు చాలామంది ఒకేసారి ఎక్కువ పూలను కొని తెచ్చుకుని వాటిని ఫ్రిడ్జ్లో పెట్టి రోజు కొద్ది కొద్దిగా పూజలో వినియోగిస్తున్నారు. ఆ విధంగా అస్సలు చేయకూడదు. ఎందుకంటే దేవుడికి సమర్పించే పూలు ఫ్రెష్గా ఉండేలా చూసుకోవాలి. ఈరోజు కోసిన పువ్వు మర్నాటికి దాని సహజత్వాన్ని చాలా వరకు కోల్పోతుంది. ఇక వాటిని తీసుకొచ్చి మనం నిత్యం వాడుకునే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆ పూలకు ఫ్రిడ్జ్లో ఉండే ఇతర పదార్థాల వాసనలు సోకి ఆ పువ్వులు అపవిత్రమవుతాయి. సాధ్యమైనంత వరకు ఏ రోజు పువ్వులను ఆ రోజే తెంపుకుని వాడటం మంచిది. అలా కుదరని పక్షంలో కనీసం మార్కెట్ నుంచి ఏ రోజు పువ్వులను ఆ రోజే తెచ్చుకోవాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.